ఇగో ఈడ బ్యానర్ పట్టుకొని నిల్చున్నారు. అయ్యో పాపం వికలాంగులు కనిపిస్తున్నారు, ఏంది ఏమైందని అనుకుంటున్నారా? ఏం లేదు, మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే MRO ఆఫీసులను ముట్టడి చేయాలని ఆర్డర్ ఇవ్వంగానే ఇగో ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులు, పెన్షన్దారులు, గీత కార్మికులు, అదేవిధంగా బీడీ కార్మికులు అందరు గిట్ల ఒక దగ్గర జమ అయ్యి మన బైంసాపట్నంలో ఉన్నటువంటి MRO కార్యాలయానికి ముట్టడి చేయడానికి గిట్ల బయలుదేరుతున్నారు చూడండి. ఇంతకు ఎందుకయ్యా అని అనుకుంటున్నారా? అయితే గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నది కదా, 4000 పెన్షన్ పెంచుతాము, అదేవిధంగా వికలాంగులకు 6000 పెన్షన్ పెంచుతామని, గది వెంబడే మంజూరు చేపించి అందరికి ఇవ్వాలని మన మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన తిరిగి ఈ విధంగా అందరికీ జమ చేసి గీలా గీ MRO ఆఫీసు ముట్టడి కార్యక్రమాన్ని అక్కడ ఈ ఆర్డర్ చేసిందన్నమాట. గందుకే MRPS నాయకులు గట్లనే మన వికలాంగులు కలిసి గీలా మహిషపట్నంలో ఉన్నటువంటి MRO కార్యాలయంకి వచ్చి గిట్లా ఈ కార్యాలయం ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే జనసేన నాయకుడు మన సుంకెట మహేష్ గారు, అదేవిధంగా వికలాంగుల అధ్యక్షుడైనటువంటి రాజు గారు, భోజరెడ్డి గారు, MRPS నాయకులు మన నందకుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ నందు అన్న గారు ఇక్కడ చూడండి, MRO గారికి ఈ లెటర్ని అందిస్తున్నాడు. వెంబడే ప్రభుత్వానికి చెప్పి ఆ వికలాంగులకు కావచ్చు, పెన్షన్దారులకు కావచ్చు, ఈ పెన్షన్ను పెంచి ఇవ్వమని అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కార్యాలయాల్లో గిట్లా వినతి పత్రాలు ఇవ్వాలని అన్న తెలపడం జరిగింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఆయన మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 పెంచుతామని, వృద్ధుల వితంతువులకు 4,000 పెంచుతానని ఆయన మేనిఫెస్టోలో పెట్టి, మరి ఎలక్షన్లు గెలిచిన తర్వాత వెంటనే నేను అమలు చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు 22 నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు వృద్ధుల వితంతుల 4,000 పెన్షన్, మరి వికలాంగుల 6,000 పెన్షన్ కూడా ఇంతవరకు పెంచలేరు. 22 నెలలైన కనీసము ఒక అసెంబ్లీలో కానీ లేకుంటే ఒక కేబినెట్లో కానీ తీర్మానం చేసి వాళ్ళకు పెంచుతామనే మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడతలేరు. మన ఏదైతే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో అన్ని జిల్లాలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు MRO కార్యాలయానికి ధర్నా చేస్తున్నాము, ముట్టడి చేస్తున్నాము. అదే విధంగా మన కలెక్టర్ కూడా ముట్టడి చేయడం జరిగింది. అదే విధంగా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే మరి వృద్ధుల వితంతులకు 4,000, వికలాంగులకు 6,000 పెంచాలని మేము ఆయనకు డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల మొత్తము 1 లక్షల మంది మొత్తం హైదరాబాద్ ఒక అక్టోబర్ 11వ తారీఖు రోజు హైదరాబాద్లో చలో హైదరాబాద్ కార్యక్రమం చేయబోతున్నాము. అప్పటి వరకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వెంటనే వృద్ధులు వితంతులకు వికలాంగులకు మరియు 6,000, 4,000 పెన్షన్ పెంచాలని
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు మరియు వికలాంగులకు, మరి వృద్ధులకు, వితంతులకు 6,000 రూపాయలు, మరి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆయనకు మేము కూడా అడగలేదు. మరి ఆయన ద్వారా ఆయననే నేను ఖచ్చితంగా గెలుస్తున్నా, గెలిచిన తర్వాత మరి వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ని, మరి వృద్ధులకు, ఒంటరి మహిళలకు, మరి బీడీ కార్మికులకు అందరికీ ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ 4,000 నుంచి 6,000, 6,000 నుంచి 4,000 అని చెప్పేసి మాట చెప్పడం జరిగింది. మరి ఏదైతే మీరు మాట ఇచ్చిండ్రో తూచ తప్పకుండా పాటించవలసిన బాధ్యత ఉంది. లేకుంటే పాటించని వేళలో రాబోయే కాలంలో స్థానిక ఎన్నికలు ఉన్నాయి. స్థానిక ఎన్నికలలో మీకు అసలు విలేజ్లల్లో ఎవ్వరు కూడా ప్రచారం కూడా రానియరు. ఎందుకంటే మీ చేతులారా మీరు తప్పు చేసుకుంటారు కాబట్టి మీకు గట్టిగా బుద్ధి చెప్పే ప్రజలు నిమగ్నమైనరు. అందుకే మీరు వెంటనే ఆలోచన చేసి ఏదైతే అక్టోబర్లో 11వ డేట్ నాడు చలో హైదరాబాద్ ఉంది కాబట్టి అప్పటిదాకంటే మీరు నిర్ణయం తీసుకొని వెంటనే పెన్షన్ పెంచే విధంగా అమలు చేయాలి. లేని వేళలో 1,00,000 మందితో కూడా మేము అనేక పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా మీ ప్రభుత్వం యొక్క మెడలు వంచి కూడా మేము పెన్షన్ సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఓకే. బైంసా పట్టణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో మాన్యశ్రీ గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో మరి వికలాంగులందరూ కూడా వాళ్ళ సమస్య పరిష్కరించాలని చెప్పి ఆయన ప్రతి జిల్లా జిల్లా కేంద్రంలో తిరిగి మండల కేంద్రంలో తిరగడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంలోనే ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో వికలాంగులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత ఏదైతే గీతా కార్మికులు, మిగతా సంబంధించిన పెన్షన్దారులందరూ కూడా ఈ రోజు మండల కేంద్రాల్లో ధర్నా చేయడం అనేటువంటి జరుగుతుంది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో వచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము కోరుతున్న కోరికలు గొంతెమ్మ కోరికలు ఏం కావు. వికలాంగులకు ఇవ్వాల్సినటువంటి సామాజిక భద్రత ఏదైతే ఉందో అది ఇవ్వకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. మీరు చాలా ఇలాంటి ఏదైతే వికలాంగులకు కావచ్చు, వితంతులకు కావచ్చు, వీళ్ళందరికీ పెన్షన్ సంబంధించింది పెద్ద గొప్పలు చెప్పుకొని మేము 4,000కు 6,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది, 2,000కు 4,000 ఇస్తామని చెప్పడం జరిగింది తప్ప కానీ ఇప్పటికి ఎక్కడ అమలు చేసిన చరిత్ర లేదు. అదే మీరు కాంట్రాక్టర్లకు, పెట్టుబడిదారులకు, పెద్ద బడా బడా నాయకులకు అందరికి కాంట్రాక్టర్లు ఇస్తా ఉన్నారు, లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు ఇచ్చి వాళ్ళందరికీ ఇస్తా ఉన్నారు. కానీ సామాజిక భద్రత ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు. ముఖ్యంగా కొత్త పెన్షన్ సంబంధించినటువంటి పెట్టేటటువంటి కనీసం వాళ్ళు దరఖాస్తు ఇచ్చేటువంటి తీసుకునే పరిస్థితి కూడా లేకుండా పోతున్నది. ఎందుకనంటే గతంలో కూడా ఈ తొలగించినటువంటి పెన్షన్ కూడా ఎవరికి ఇప్పటికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం మా భర్త చనిపోతే భార్యకు పెన్షన్ పెట్టిన పరిస్థితి లేదు. బీడీ కార్మికుల సంగతి అసలు చెప్పాల్సిన అవసరం లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ బీడీ కార్మికులు కనీసం దరఖాస్తు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా లేకుండా పోతున్నది. ఇక వృద్ధులు, వితంతులు, వికలాంగులకు సంబంధించినటువంటి అసలు వాళ్ళ కుటుంబం అనేటువంటి ఒక కుటుంబం మీద ఆధారపడినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళది. అలాంటి వారి పరిస్థితి అగమ్య గోచరంగా తయారైన పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్దారులందరికీ కూడా వెంటనే పెన్షన్ పెంచాలని చెప్పి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ సంబంధించిన దాంట్లో కావచ్చు, రాజకీయ సంబంధించిన దాంట్లో కావచ్చు, మరి అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలన్నింటినీ కూడా వీళ్ళందరికీ అర్హులుగా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము జనసేన పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ప్రభుత్వం రేపు జరగబోయేటువంటి వికలాంగులు అనేక పోరాటంలో కూడా మేమందరం కూడా వీరికి మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తా ఉన్నాము. జై వికలాంగ్, జై జై వికలాంగ్. పెన్షన్ లేని వారు.